ఎన్నికైనందువలన మన పనితీరు, మనం చేసే పని వాళ్ళకి తెలియదు, కాకపోతే మన బెనిఫిషరీకి తెలుసు. కాబట్టి వాళ్లకు మన విషయాలన్నీ తెలియజేసి ఈ ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి ఫైవ్ ఇయర్స్ ఇంకా కొద్దిగా డెవలప్ కావాలా అని కోరుకుంటూ సర్పంచ్ గారి మంచి అమూల్యమైన సందేహాలు చెప్పగలరని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. చెప్పేది ఏం లేదు మేడం, ఏమన్నా వర్క్ ఉంటే మాత్రం మీరు నా దగ్గరికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఎడ్యుకేషన్, నా నా ఉద్దేశం ఏంటంటే ఎడ్యుకేషన్ని డెవలప్ చేయాలని చెప్పేసి ఫస్ట్ నా ఏం. ఫస్ట్ ఈ నర్సరీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఇంగ్లీష్ మీడియం చేద్దామని ఆలోచన అంట మాకు.
తెలుగులో
ఆ, అది మీరు కూడా సపోర్ట్ ఉంటే అందరు సపోర్ట్ ఉండాలి, మళ్ళీ ఊరు కూడా సపోర్ట్ ఉండాలని ఆ రోజు కూడా మాట్లాడుకున్నాము. ఈ రోజు కూడా చెప్తున్నానంటే ఇంగ్లీష్ మీడియం ఫస్ట్ క్లాస్ వీళ్ళ నర్సరీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చేద్దామని. ఏయ్.
అల్లరి మత్ కరో. Finger and leave. Mouth your finger.
మళ్ళీను వీళ్ళకి ఏంటంటే చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు నుంచి మళ్ళీ ప్లే గేమ్స్ వరకు అన్నట్టు ఆ వస్తువులు ఏమన్నా అవసరం ఉంటే మాత్రము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఎందుకంటే వీళ్ళకు మనము ఏది టెక్నాలజీ పె- పెంచే కొద్దీ వాళ్ళకు ఎవరైనా వస్తున్నట్టు. మామూలుగా ఏదో బుక్ చూసుకొని చదివితే అంత మైండ్కి ఎక్కదు. ఏమైనా వస్తువులు ఉంటే చూపిస్తే మాత్రం తొందరగా ఎక్కుతుందని చెప్పేసి ఉద్దేశంతోనే ఇవన్నీ మన గేమ్స్ ఐటమ్స్, స్టడీ ఐటమ్స్, మళ్ళీ ఇవన్నీ చార్ట్స్,
Peg boards.
మళ్ళీ బోర్డ్స్, మళ్ళీ వీళ్ళకి మన ఏమంటారు అదే డిజిటల్
Peg boards అంటే ఇట్లా చిన్న పిల్లలాగా ఇట్లా ఇట్లా పోయినాయి పోగొట్టు.
డిజిటల్ టైప్ లో తీసుకొద్దామని ఆలోచన అంటారు. మళ్ళీ ఏమైందంటే ఇప్పుడు మొన్నటి నుంచి ఆగుతున్నారట, కొత్త సర్పంచ్ ఎవరైతే వస్తారో వాళ్ళతో డ్రెస్సులు ఇప్పిద్దామని. ఇక ఆ భాగ్యం నాకు వచ్చింది, నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సరేనా?
క్లాస్ మారబెట్ట
అంటే మీ ఏం ఫస్ట్ నుంచి ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్
అంటే వాళ్ళ
ఆ, అదే అదే ఆ.
డ్రగ్స్ నుంచి.
సరే, డిస్ట్రిబ్యూషన్ చేద్దాం మేడం.
స్టార్ట్.